Team India stylish batter Suryakumar Yadav అను అరుదైన ఘనతను అందుకున్నాడు. ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో అదరగొట్టిన మిస్టర్ త్రీ సిక్స్టీ రషీద్ ఖాన్కు నిద్ర పట్టకుండా చేసే రికార్డును సాధించాడు. ఇక T twenty world cup super ఎయిట్లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న పోరులో సూర్య చెలరేగిపోయాడు. గ్రూప్ దశలో ఆఖరిలోకి టచ్లోకి వచ్చిన మిస్టర్ త్రీ సిక్స్టీ అదే జోరును ఆఫ్ఘన్ల మీద చూపించాడు. ఇవాల్టి మ్యాచ్లో తొలి మ్యాచ్ నుంచి తొలి బంతి నుంచే బాదడం మొదలుపెట్టాడు. ఇరవై ఎనిమిది బంతులు ఎదుర్కొన్న ఈ డాషింగ్ బ్యాటర్ ఐదు బౌండరీలు, మూడు సిక్స్ల సహాయంతో ఏకంగా యాభై మూడు పరుగులు చేశాడు. ఈ క్రమంలో ఒక అరుదైన ఘనత సాధించాడు. సూర్యకుమార్ ఒక రేర్ ఫీట్ నమోదు చేశాడు. ఆఫ్ఘన్ కెప్టెన్ రషీద్ ఖాన్కు నిద్ర పట్టకుండా చేసే అది ఏంటి అంటే, టీ ట్వంటీ క్రికెట్లో రషీద్ బౌలింగ్లో ఒక్కసారి కూడా అవుట్ అవ్వకుండా హండ్రెడ్ లేదా అంతకంటే ఎక్కువ పరుగులు చేసిన మూడవ బ్యాటర్గా సూర్య నిలిచాడు. అతడి కంటే ముందు డిఆర్సి షార్ట్ అలాగే షేన్ వాట్సన్ ఇద్దరూ అందుకున్నారు. ఇప్పుడు సూర్య ఆ లిస్టులో చోటు దక్కించుకోవటం చాలా అరుదైన విషయం. రషీద్ బౌలింగ్లో వంద పరుగుల మార్కును చేయడానికి సూర్య కేవలం అరవై నాలుగు బంతులే పట్టాయి. వరల్డ్ టాప్ బ్యాటర్స్ను కూడా వణికించే రషీద్ పొట్టి ఫార్మాట్లో సూర్యాని మాత్రం ఒక్కసారి కూడా అవుట్ చేయలేకపోయాడు. ఇవాళ కూడా అతడిపై భారత స్టార్ డామినేషన్ నడిచింది. మరి ఇంతకన్నా గొప్ప ఘనత ఇంకేముంటుంది చెప్పండి.